శ్రీమాత్రే నమః. జుట్టును పడేస్తున్న స్త్రీలు ఈ విషయాలు తెలుసుకోండి. ఆడపిల్లలకు జుట్టు ఎంతో అందం. కట్టు, బొట్టు, జుట్టుతో స్త్రీలు అందంగా కనిపిస్తూ ఉంటారు. ప్రస్తుత కాలంలో స్త్రీల జుట్టులో కూడా రకరకాల మోడల్స్ వస్తున్నాయి. అలాంటి ఈ తరుణంలో జుట్టును వివిధ రకాలుగా స్టైల్లోకి మార్చడం కోసం రకరకాల ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. ఈ ప్రయత్నంలోనే జుట్టు ఊడిపోతుంటుంది. మరి ఆ ఊడిపోయిన జుట్టును కొంతమంది బయటపడేస్తే మరి కొంతమంది డబ్బులకు అమ్ముకుంటారు. మరి అలాంటి జుట్టును అసలు పడేయరాదట. పడేస్తే ఏం జరుగుతుందో ఈ వీడియోలో చూసి వివరంగా తెలుసుకుందాం. మీరు ఇలాగే మరిన్ని మంచి విషయాలు తెలుసుకోవాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని ఒక లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇంకా విషయంలోకి వెళ్తే, అంతేకాకుండా జుట్టు అమ్మేవారు కూడా ఈ విషయాలు తెలుసుకోవాలి. మన యొక్క సనాతన ధర్మంలో స్త్రీ గురించి కానీ, స్త్రీ ధరించే వస్తువుల గురించి కానీ అనేక విషయాలు చెప్పబడ్డాయి. స్త్రీలు తమ జుట్టు విషయంలో ఎలాంటి జాగ్రత్తలు పాటించాలో కూడా తెలియజేస్తున్నారు. అయితే మహిళలు ఎక్కడ పడితే అక్కడ జుట్టు పడేయడం చేస్తారో ఆ స్త్రీలు కోరి కష్టాలను తెచ్చుకున్న వారవుతారు. అంతేకాకుండా స్త్రీలు ఎప్పటికీ జుట్టు విషయంలో చేయకూడని తప్పులని ఇప్పుడు తెలుసుకుందాం. తల దువ్వుకునే సమయంలో కానీ ఇతర కారణాల వల్ల కానీ ఊడిపోయిన జుట్టును బయట పడేయడమే కాకుండా ఇతరత్రా వస్తువులకు డబ్బులకు అమ్ముకోరాదట. అలా అమ్ముకుంటే లక్ష్మీదేవికి కోపం వచ్చి మీపై ఆగ్రహం వ్యక్తం చేస్తుందట. దీనివల్ల మీరు ఆర్థిక కష్టాల్లో పడతారట. ఇంట్లో నుంచి లక్ష్మీదేవి బయటకు వెళ్ళిపోయి మీ కుటుంబాన్ని కష్టాల్లో నెట్టివేస్తుందని అంటున్నారు. కాబట్టి జుట్టును ఎక్కడ పడితే అక్కడ పడేయరాదని అంటున్నారు పండితులు.